సాయంత్రం పూట సామాన్లన్నీ కడిగేద్దామని చెప్పేసి గిన్నెలన్నీ షింకులో వేశానండి. ఇక సట్టిలో మిగిలిపోయిన సద్దన్నాన్ని తీసి గిన్నెలో పెడదాం అనుకున్నా, అది ఎప్పటికైనా మళ్ళీ అది నేనే తినాలి కదా అని చెప్పేసి ఆ మిగిలిపోయిన అరాకొర అన్నంలో గోంగూర పప్పు, కాకరకాయ ఫ్రై అయితే వేసుకొని బాగా కలిపి తింటున్నానండి. టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. నిజంగా అట్లాగా సట్టిలో మిగిలిపోయిన సద్దన్నం ఒక్కసారి ఇట్లాగా కూరలు వేసుకొని ఏ ఉంటే అవి వేసుకొని తినండి, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. నాకైతే చాలా ఇష్టం ఇలాగ గిన్నెల్లో తినడం. మా ఇంట్లో ప్లేట్లు ఉన్నా కానీ ఒక్కొక్కసారి నేను కావాలని ఇలా అన్నం తెపాల్లోనే అన్నం కూరలు వేసుకొని తినేస్తూ ఉంటానన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది అన్నం అయితే. పచ్చడి వేసుకొని తిన్నా కానీ రైస్ ఎందుకో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ఈరోజు వీడియో అయితే ఇదన్నమాట. Please subscribe.